ప్రభుత్వం మారితే జీవితం మారుతుందా? హామీలు కేవలం ఎన్నికల పోస్టర్లకే పరిమితమా? ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ నేను ఎవ్వరికీ సపోర్ట్ చేయను, కేవలం నిజాలనే మాట్లాడతాను. అందరికీ నమస్కారం, Nenu Mee Kalyan. ఇక్కడ పాలిటిక్స్ ఉంటాయి, బయాస్ ఉండదు. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే టాపిక్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ముఖ్యమైన హామీల గురించి. అవి అమలయ్యాయా లేదా ఫైళ్ళలో మాత్రమే మిగిలాయా? హామీలు ఇవ్వడం తప్పు కాదు. ప్రతి ప్రభుత్వం అది చేస్తాం ఇది చేస్తామని చెప్తారు. కానీ ప్రశ్న ఏంటంటే చేశారా చేయలేదా? ఇది సరే. ఈ వీడియోలో మనం ముఖ్యంగా సూపర్ సిక్స్ గురించి మాత్రమే మాట్లాడుకుంటాం. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని ఇచ్చినటువంటి మెయిన్ సూపర్ సిక్స్ ఆరు హామీల గురించి. అందులో మొదటిది యువతకి ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి. ఇరవై లక్షల ఉద్యోగాల సంగతి పక్కన పెడితే మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఎంతమందికి ఇచ్చారు, ఇంకా ఎందుకు ఇవ్వలేదు? అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అన్నారు, కానీ ఇచ్చింది పదమూడు వేల రూపాయలు. అది కూడా అందరికీ అందాయా లేదా? ప్రతి రైతుకి ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అన్నారు. రెండు సంవత్సరాలు గడుస్తుంది, ఇరవై వేల రూపాయలు ఒక్కసారన్నా ఇచ్చారా? అలాగే ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇప్పటివరకు ఎంతమందికి అందాయి? ఇంకెవరికైనా అందలేదా? ఏ కారణాల చేత అందలేదు? అలాగే ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. అసలు ఈ పథకం ఎందుకు మొదలు పెట్టలేదు? ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు ఎందుకని ఇవ్వలేదు ఇప్పటివరకు? అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇది జరుగుతుంది, ఇది ఇస్తున్నారు. కానీ దీనివల్ల నష్టపోయిన ఆటో కార్మికుల పరిస్థితి ఏంటి? వాళ్ళని ఏ విధంగా మీరు ఆదుకుంటున్నారు? ఇంకొకటి, అసలు బీసీలకి యాభై సంవత్సరాలకి పెన్షన్ అన్నారు, ఎంతమందికి ఇచ్చారు? ఒక్కరికైనా ఇచ్చారా? అసలు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామన్నందుకు ఆశపడి మీకు ఓట్లేసిన బీసీల పరిస్థితి ఏంటి? అలాగే హామీలు, అప్పులు, అభివృద్ధి, వీటి గురించి మాట్లాడుకుంటే అప్పులు చేయకుండా అభివృద్ధి చేస్తామన్నారు, సంపద సృష్టిస్తాం, సృష్టించి పంచుతామన్నారు. ఇప్పటివరకు ఎంత సృష్టించారు? అప్పులు చేయలేదా? మరి మూడు లక్షల కోట్ల అప్పు చేశారు ఇరవై నెలల్లోనే అని ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం చూస్తుంటే కనిపిస్తుంది మనకి.
అప్పు చేయడం తప్పు కాదు, అప్పు చేసిన డబ్బు దేనికి ఖర్చు పెట్టారన్నదే ప్రశ్న. అలాగే ఫైనల్గా ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని అడుగుతున్నాను నేను, మీ జీవితం మారిందా? మీ ఆదాయం పెరిగిందా? మీ ఖర్చులు తగ్గాయా? లేదా అన్నీ అలాగే ఉన్నాయా? దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? ఇది ప్రభుత్వం మీద దాడి కాదు, ఇది ప్రతిపక్షానికి సపోర్ట్ కాదు, ఇది ప్రజల ప్రశ్న. అలాగే కామెంట్లో నిజం చెప్పండి, మీకు ఈ హామీల వల్ల లాభం జరిగిందా, జరగలేదా? అగ్రి అయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నేను మీ కళ్యాణ్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మళ్ళీ వస్తాను ఇంకో నిజమైన వీడియోతో. Until then, think smart, question power.